Sikkolu icon Kinjarapu Rammohan Naidu కేంద్ర మంత్రి కాబోతున్నారు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన మంత్రివర్గంలో శ్రీకాకుళం ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు కూడా కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దివంగత కేంద్ర మాజీ మంత్రి కింజారపు ఎర్రన్నాయుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో 2014లో ఆయన వారసుడిగా శ్రీకాకుళం ఎంపీగా బరిలో దిగిన రామ్మోహన్ నాయుడును సిక్కోలు ప్రజలు గెలిపించారు. 2019లో వైసీపీ హవాలో కూడా క్రాస్ ఓటింగ్తో రెండవసారి రామ్మోహన్ నాయుడును పట్టం కట్టారు. 2024 ఎన్నికల్లో వేరేగా చెప్పనక్కర్లేదు, విజయంలో భారీ మెజారిటీతో సునామీ సృష్టించారు. ఆయన కేంద్ర మంత్రి కావాలంటూ క్రాస్ ఓటింగ్ చేసి దాదాపు 7.5 లక్షల మంది రాముకు ఓటర్లు అండగా నిలిచారు. పార్లమెంట్ సమావేశంలో ప్రశ్నల వర్షం కురిపించడంలో ప్రజలకు అండగా ఉండి సమస్యలు పరిష్కారంలోనూ బహిరంగ సభలో ప్రత్యర్థులపై మాటల యుద్ధంలో ఎర్రంనాయుడుకు మించిపోయాడంటూ మార్కులు కొట్టేశారు. ఇక యూత్ అంతా మా ఐకాన్ అంటుంటారు. అన్నింటా తన మార్క్ను నిరూపించుకున్న రామ్మోహన్ నాయుడు ఎన్డీఏ దిగ్గజాలైన నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు సైతం రామ్మోహన్ రాజకీయాలకు ఫిదా అయ్యారు. ఈ నేపథ్యంలో ఏకగ్రీవంగా ఆయన కేంద్ర మంత్రి మండలిలో చోటు కల్పించారు. పిన్న వయస్కుడైన కేంద్ర కేబినెట్ మంత్రిగా ఈ రోజే బాధ్యతలు తీసుకోనుండటంతో 2024 సంవత్సరం జూన్ 9 కింజరపు రామ్మోహన్ నాయుడుకు తన జీవితంలో ఓ మరుపురాని మైలురాయిగా నిలుస్తోందనే చెప్పాలి. శ్రీకాకుళం జిల్లాలోని నిమ్మాడలో డిసెంబర్ 18, 1987లో జన్మించిన రామ్మోహన్ నాయుడు భారత రాజకీయాల్లో యువ చైతన్యానికి వెలుగుగా నిలిచారు. సిక్కోలు టైగర్గా అప్పట్లో నిలిచిన ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు ప్రజాసేవ, రాజకీయ చతురత వారసత్వంగా పొందారనే చెప్పాలి. రామ్మోహన్ నాయుడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆర్కేపురంలో చదివాడు. అతను ప్రఖ్యాత పర్డ్యూ విశ్వవిద్యాలయం నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో తన అండర్ గ్రాడ్యుయేట్ అధ్యయనాలను అభ్యసించాడు. తరువాత లాంగ్ ఐలాండ్ నుండి ఎంబీఏలో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ పట్టా పొంది ఎర్రన్నాయుడు ఉన్న రోజుల్లో ఉద్యోగిగా జీవితాన్ని ప్రారంభించారు. మొదట్లో సింగపూర్లో కెరీర్ని ఆకర్షించింది. 2012లో తన తండ్రి కారు ప్రమాదంలో మరణించిన తర్వాత విధి అతనిని తిరిగి మూలాలలోకి తీసుకువెళ్లింది. ఈ సంఘటన అతన్ని రాజకీయ రంగానికి నడిపించింది. 26 ఏళ్ల వయస్సులో అతను 2014లో శ్రీకాకుళం నుంచి లోక్సభ ఎంపీగా పోటీ చేసి గెలిచి 16వ లోక్సభలో రెండో అతి పిన్న వయస్కుడైన ఎంపీగా నిలిచాడు. నారా చంద్రబాబు నాయుడు, బాబాయ్ అచ్చెన్నాయుడులను ఆదర్శంగా తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్న తన తండ్రి ఎర్రన్నాయుడుతో సమానంగా అటు చంద్రబాబుకు ఇటు లోకేష్కు అత్యంత విధేయులలో ఒకరిగా నిలబడ్డారు. ముఖ్యంగా చంద్రబాబు ఢిల్లీ పర్యటనలన్నింటికీ తనతో పాటు రావాలని రాముకు పిలుపు ఉంటుంది. జాతీయ రాజకీయాల్లోని చిక్కులను నావిగేట్ చేయడంలో వారి భాగస్వామ్యం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. పార్లమెంటులో ప్రసంగాలకు సీనియర్ పార్లమెంటరీ ఎన్లు సైతం ఫిదా అవుతుంటారు.
ఇక కేంద్ర మంత్రిగా బాధ్యతలు మరింత పెరగనుండటంతో అభివృద్ధి కూడా అదే స్థాయిలో పరుగులు పెట్టించనున్న రామ్మోహన్ నాయుడుకు ముందస్తు శుభాకాంక్షలు చెబుదామా మరి? సిక్కోలు.